Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు Darsi పట్టణంతో పాటు మండలంలోని పలు గ్రామాల్లో గల ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ముందుగా మువ్వన్నెల పతాకాలను ఆవిష్కరించి బాలబాలికలతో జెండా వందనం చేయించారు. స్వాతంత్ర సమరయోధులను, వారి త్యాగాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. నూతన దుస్తులు ధరించి బాలబాలికలు పాఠశాలకు హాజరు కావడంతో పండుగ వాతావరణం తలపించింది. మిఠాయిలు పంచి ఉపాధ్యాయులు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. Darsi పట్టణంలోని భాష్యం హైస్కూల్లో నిర్వహించిన వేడుకల్లో Darsi సివిల్ జడ్జి శివశంకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అలాగే పట్టణంలోని ఎన్ఎస్సి కాలనీలో గల ప్రాథమిక పాఠశాలలో హెచ్ఎం సిహెచ్ బసవయ్య అధ్యక్షతన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అలాగే లంకోజనపల్లి ప్రీ హైస్కూల్లో హెచ్ఎం వి రాఘవరావు ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో గ్రామ పెద్దలు, బాలబాలికలు ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే కట్టసింగనపాలెం ప్రైమరీ స్కూల్లో గణతంత్ర వేడుకల్లో భాగంగా చిన్నారుల నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. ఎర్రఓబనపల్లి యూపీ స్కూల్లోనూ అలాగే లూద్గిరి కాలనీ ఎలిమెంటరీ స్కూల్లోనూ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొత్తపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ హెచ్ఎం కిరణ్ కుమారి అధ్యక్షతన, అలాగే Darsi బాలికల ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్ ఖాదర్ మస్తాన్ అధ్యక్షతన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
దినోత్సవం సందర్భంగా నేను వస్తా కూడా గమనించాను, చాలా మంది పిల్లలు చాలా కష్టపడి వారి పేరెంట్స్ కూడా చాలా శ్రమ కూర్చి వారిని మంచి మంచి డ్రెస్సుల్లో, మన దేశ నాయకుల డ్రెస్సుల్లో అలంకరించి వచ్చారు. వారందరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా బాగా రెడీ అయ్యారమ్మా, కీప్ it up. ఈ రోజుని గుర్తు పెట్టుకునే రకంగా రెడీ అయినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి పేరెంట్స్ కూడా ఇంత ఇంట్రెస్ట్గా, ఎందుకంటే ఎంతో ప్రేమ ఇంట్రెస్ట్ ఉంటే తప్ప పిల్లల్ని మనం ఈ రోజున ఆ రకంగా ప్రత్యేకమైన డ్రెస్సులు అవన్నీ వేసి వారిని పొద్దున్న నుంచి రెడీ చేసి ఈ రోజు స్కూల్కి తీసుకొచ్చినందుకు పేరెంట్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన పాఠశాలలో డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నాం. ఎందరో వీరుల త్యాగ ఫలం ఫలితంగా లభించినటువంటి ఈ స్వా స్వేచ్ఛ స్వాతంత్రాలను నిలబెట్టుకోవడం కోసం మనందరం కృషి చేయాలి. ఎందరో త్యాగధరుల ప్రాణార్పణ ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను సంవత్సరంలో మన దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. మరి అప్పటి నుంచి భారతదేశానికి ఒక విముక్తి లభించి స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు ఆనందంగా జీవించడం ప్రారంభించారు. అయితే చట్టబద్ధమైనటువంటి పాలనకు ఒక రాజ్యాంగం లేని కారణంగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడింది. ఆ కమిటీ యొక్క సూచనల ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగ రచనా కమిటీ అనేది ఏర్పడింది. అనేక దేశాల రాజ్యాంగాలను పరిశీలించిన పిదప అన్ని రాజ్యాంగాల్లో ఉండేటటువంటి మంచితనాన్ని క్రోడీకరించి అతి పెద్ద రాజ్యాంగాన్ని అంబేద్కర్ మనకు అందించారు. ప్రపంచంలోకెల్లా అతి పెద్ద రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. ప్రతి ఒక్కరి యొక్క హక్కులను కాపాడుతూ ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి సౌకర్యాలను కల్పిస్తూ ప్రతి చిన్న విషయాన్ని కూడా కూలంకషంగా చర్చించి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు. వారు ఇప్పుడు మన మధ్య లేకపోయినా కానీ రాజ్యాంగ రూపంలో వారు మన మధ్య మన మధ్య నిరంతరం జీవిస్తూ ఉన్నారు. వారు అందించినటువంటి ఫలాలను మనం అనుభవిస్తూనే ఉన్నాం. ఈ సందర్భంగా వారికి ఒకసారి కృతజ్ఞతలు మన కరతాళ ధ్వనుల ద్వారా తెలియ.
Like, share, subscribe, and get notification.